విశ్వనగరంలో ప్రాపర్టీలు కొనుగోలు చేయాలంటే ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుంటున్నారు బయ్యర్స్. ఒకప్పుడు నమ్మకంగా చెబితే కొనుగోలుదారులు ప్రాపర్టీలను కొనేవారు. కానీ ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా మారిపోయింది. పేపర్లన్నింటితో ఒకటికి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకోవడంతో పాటు నమ్మకమైన సంస్థలు చేపట్టిన నిర్మాణాలపై బయ్యర్స్ ఆసక్తి చూపుతున్నారు. హైడ్రా ఎఫెక్ట్తో చెరువులు, నాలాలు, ప్రభుత్వ భూముల పరిసరాల్లోని ప్రాపర్టీల కొనుగోలుపై బయ్యర్స్ మరింత జాగ్రత్తగా ఉంటున్నారు. ఆయా ప్రాజెక్టులకు ప్రభుత్వ అనుమతులు ఉన్నాయా, రెరాలో నమోదైందా లేదా అనే విషయాన్ని చెక్ చేసుకుంటున్నారు. బయ్యర్స్ ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం రియాల్టీ రంగానికి శుభ పరిణామమని, అబద్ధపు హామీలిచ్చే సంస్థలు అసలు నిజం కొనుగోలుదారులకు తెలుస్తుందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు.
గ్రేటర్ హైదరాబాద్లో ప్రాపర్టీ కొనుగోలుపై బయ్యర్స్ ఆచితూచి అడుగులు. హైడ్రా ఎఫెక్ట్తో ప్రభుత్వ అనుమతులపై ఒకటికి రెండు సార్లు చెక్. ఎఫ్టీఎల్ పరిసరాల్లో భూములపై కొనుగోలుదారుల క్రాస్ చెక్. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా లీగల్ ఒపీనియన్. నష్టపోకుండా ఉండాలంటే క్రాస్ చెక్ తప్పనిసరి అంటున్న ఎక్స్పర్ట్స్. హైదరాబాద్ మహానగరంలో ప్రాపర్టీల కొనుగోలులో బయ్యర్స్ పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆయా ప్రాజెక్టులకు ప్రభుత్వ అనుమతులు, ఎన్ఓసీలపై కొనుగోలుదారులు స్పెషల్ ఫోకస్ పెడుతున్నారు. అన్ని పత్రాలు సక్రమంగా ఉన్నా లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతే ఆస్తుల కొనుగోలుకు బయ్యర్స్ ముందడుగు వేస్తున్నారు.
లీగల్ ఒపీనియన్ కానీ, దేని ఒక ఎన్ఓసి కానీ ప్రతి ఒక్కటి కూడా అబ్జర్వ్ చేసి బయ్యర్లు అనేది చాలా అప్రమత్తమయ్యి కొంటున్నారు. దీనివల్ల ఒక మనకి ఒక కాన్షియస్నెస్ అని కూడా పెరిగిందని చెప్పుకోవచ్చు. దీనివల్ల మనకి ఫ్యూచర్ జనరేషన్స్ అనేవి మంచి నేచర్ అనేది మనకి సర్వైవ్ అవుతాము. సో అంటే ఒక ఇష్టారీతిన కట్టకుండా, అంటే మేజర్ బిల్డర్స్ ఎవరైనా సరే పర్మిషన్ తీసుకొని మనకు కడుతున్నారు. సో కొన్ని కొన్ని మనకు అక్రమంగా కట్టడం జరిగిన వాటిని కూల్చేయడం జరిగింది అంతే. సో ఇప్పుడు మాత్రము జరిగేవన్నీ కూడా మనకి పర్మిషన్లు తీసుకొని అండ్ ఎన్ఓసీలు చెక్ చేసుకొని బయర్లందరూ కూడా అప్రమత్తమై తీసుకుంటున్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు.
హైదరాబాదులో గత కొన్నేళ్లుగా ప్రభుత్వ భూముల్లో అక్రమంగా వెలిసిన నిర్మాణాలపై హైడ్రా ఫోకస్ పెట్టింది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో చెరువులు, పార్కులు, ప్రభుత్వ స్థలాల్లో అక్రమంగా చేపట్టిన నిర్మాణాలను హైడ్రా నిర్దాక్షిణ్యంగా కూల్చివేసింది. కొన్ని చోట్ల సామాన్యులు చేపట్టిన నిర్మాణాలు సైతం అక్రమంగా వెలిశాయని హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. దీంతో అన్ని అనుమతులతో చేపట్టిన ప్రాజెక్టులపై కొనుగోలుదారులు ఆసక్తి చూపుతున్నారు. ముఖ్యంగా ఎన్ఓసీలన్నీ పక్కాగా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటున్నారు. ప్రధానంగా ఎఫ్టీఎల్కు సమీపంలో ఆయా ప్రాపర్టీలు ఉన్నాయా, ఒకవేళ ఉంటే ఆయా విభాగాలు ఎన్ఓసీలు ఇచ్చాయా అనే అంశంపై కొనుగోలుదారులు ప్రత్యేకంగా ఆరా తీస్తున్నారు.
ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో తమకు తెలిసిన వారు కొనుగోలు చేశారనో, తక్కువ రేటుకు ఇల్లు లేదా ఇంటి స్థలం లభిస్తుందని కొనుగోలు చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ హెచ్చరిస్తున్నారు. అన్ని అనుమతులు ఉన్న ప్రాజెక్టుల్లో ప్రాపర్టీలు కొనుగోలు చేస్తే భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రావని వారు చెప్తున్నారు.
లీగల్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. లీగల్ మీన్స్ ఒకటి ఈసీ అనేది మన తెలంగాణ ప్రభుత్వం నుంచి ఈసీ వస్తుంది. తర్వాత వీటికి గ్రామ పంచాయతీ కాకుండా హెచ్ఎండిఏ, రేరా అప్రూవల్స్ అయితే ఈ హైదరాబాదు పరిధిలో, తర్వాత జిల్లా పరిధిలో ఉన్నట్లయితే అది డిటిసిపి అనుమతిని పొంది ఉండాలి. తర్వాత గ్రామ పంచాయతీలో ఉన్నట్లయితే అది ఎల్ఆర్ఎస్, తర్వాత కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులకు తావు లేకుండా ఉంటుంది.
జీవితాంతం ఆర్జించిన డబ్బులను పెట్టి ఆస్తులను కొనుగోలు చేస్తున్న వారు ఏ చిన్న ఇబ్బంది కలిగినా వారు తీవ్రంగా నష్టపోతారు. అందుకే పేపర్లన్నింటినీ జాగ్రత్తగా చెక్ చేసుకోవడంతో పాటు లీగల్ ఒపీనియన్ తీసుకుంటే చాలా మంచిదని ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు. సాధారణంగా జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, డిటిసిపి సంస్థల నుంచి లేఅవుట్లు లేదా నిర్మాణాల పర్మిషన్ కోసం నిర్మాణాల సంస్థలు దరఖాస్తులు చేసుకుంటాయి. అయితే ఆ భూమి రెసిడెన్షియల్ ఏరియాలో ఉందా లేదా ఇతర ఏదైనా విభాగానికి చెందిందా అని పరిశీలించి ఆయా సంస్థలు ఎన్ఓసిని జారీ చేస్తూ ఉంటాయి. దీంతో భవిష్యత్తులో కొనుగోలుదారులు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండే ఛాన్స్ ఉంది.